సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Busy అయిన సమయంలో చాలామందిని ఇలా పిక్ చేసుకునేవాళ్ళు, కొంతమంది షూట్స్కి పంపించేవాళ్ళు, ఇంకొంతమందికి ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కూడా కలిసి ట్రావెల్ అయ్యేవాళ్ళు. అలా మీరు కలిసి ట్రావెల్ అయ్యే సమయంలో ఒక హీరో మీకు పరిచయం అయ్యారు, ఉదయ్ కిరణ్ గారు.
ఆ! ఉదయ్ కిరణ్. హ్మ్. యాహ్!
సో అంటే ఉదయ్ కిరణ్ గారు అసలు జీరోగా ఉన్నప్పుడు మీకు తెలుసు.
అంటే యాస్ ఎ మోడల్‌గా నేను నా యాడ్ ఏజెన్సీ నుంచి ఉదయ్ కిరణ్ ఫిల్మ్స్‌కి హీరోగా రాకముందు నాతో ఒక 2 యాడ్ ఫిల్మ్స్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
సో, అప్పటి నుంచి నాకు పరిచయం యాక్చువల్లీ.
సో అంటే ఉదయ్ కిరణ్ హీరో కాకముందు మీకు తెలుసు.
అవును.
ఆయన లైఫ్ ఏమీ పూల పంపు కాదు, ఆయన కూడా చాలా కష్టాలు పడి వచ్చారు.
అవును. యాహ్!
సో అంత కష్టాలు పడ్డ వ్యక్తికి లాస్ట్ రోజున, ఆయన చనిపోయే రోజున, ఆయన ఆల్రెడీ లైఫ్లో ఎంతో కొంత చాలా అచీవ్ చేశారు, చాలామంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు, సూపర్ క్లాస్ హీరోగా, లవర్ బాయ్గా చాలా ఖ్యాతి దక్కించుకున్నారు, అందరికీ ఇష్టమైన హీరోగా ఉన్నారు.
అవును. యాహ్! యాహ్! అవును.
బట్ ఆ టైంలో కొన్ని ఫ్లాప్స్ వచ్చి ఉండొచ్చు. ఏమీ లేని రోజును చూసిన ఉదయ్ కిరణ్ కేవలం సినిమా అవకాశాలు లేకే చనిపోయారు అంటే మీరు నమ్ముతారా?
హ్మ్. సినిమా అవకాశాలు లేక చనిపోయారంటే నేను నమ్మను డెఫినిట్‌గా.
ఓకే.
సో, ఉదయ్ గారికి అప్పటికి ఉన్న ఫేమ్‌కి తను చాలా చేయొచ్చు యాక్చువల్‌గా.
ఎగ్జాక్ట్.
ఈవెన్ తను తలుచుకుంటే ఒక పెద్ద టీవీ షో యాస్ ఎన్ యాంకర్‌గా చేయొచ్చు. లేకపోతే చాలా చిన్న సినిమాలు చాలా ఉన్నాయి. బట్ దానికి హీరోగా చేయొచ్చు. అంటే ఏ మనిషి అయినా ఫేమ్‌లో ఉన్నంత వరకే వాళ్ళకి వాల్యూ.
సార్
మనం ఫేమ్‌లో ఉన్నంత వరకే మనం ఏది చెప్పినా జనాలు నమ్ముతారు. మనకి పాజిటివ్ కామెంట్స్ వస్తాయి. అదే ఫేమ్‌లో లేనప్పుడు నేను ఏది చెప్పినా కింద ట్రోలింగ్ చేస్తారు. నెగెటివ్ కామెంట్స్ వస్తాయి. అదేంటంటే మన సక్సెస్‌ని బట్టే చూసే వాళ్ళకి రెస్పాన్స్ వస్తది యాక్చువల్‌గా. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కూడా కిందన ట్రోల్స్ చూస్తే ఈడు కూడా చెప్తున్నాడా? లేకపోతే ఈడు కూడా చెప్పేవాడు అయిపోయాడా? అని అంటారు యాక్చువల్‌గా. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. బట్ ఈ పొజిషన్ ఇప్పుడు మీ ముందు ఇలా కూర్చొని మాట్లాడడానికే ఒక పెద్ద సక్సెస్.
అంతే కదా.
ఈ సక్సెస్‌కి రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడి వచ్చారో అనేది వాళ్ళకి తెలీదు యాక్చువల్లీ.
అవును అవును.
అలాగే ఉదయ్ కిరణ్ గారి విషయంలో కూడా he achieved a lot. నేను పక్కనే ఉండి స్వయంగా చూసాను యాక్చువల్‌గా. So, back to back films చిత్రం, మనసంతా నువ్వే, నువ్వే కావాలి, కలుసుకోవాలని.
కలుసుకోవాలని కూడా ఒక మూవీ ఉంది.
ఇవన్నీ back to back hattrick hero, hattrick hero అని చెప్పి తను బీచ్‌లో షూటింగ్ అవుతుంటే అమ్మాయిలందరూ వచ్చి తన మీద ఫ్లవర్స్ జల్లేవారన్నమాట.
ఓకే.
రోజ్ పెటల్స్ అనమాట. అసలు షూటింగ్ చేయనిచ్చేవారు కాదు. విపరీతమైన క్రౌడ్ అనమాట. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చి ఇవంతా ఇప్పుడు యాక్టర్స్‌కి ఆ ఫేమ్ చూస్తున్నారు గానీ, ఏమీ లేని టైంలోనే he have seen that fame అనమాట యాక్చువల్‌గా. బట్ ఆబ్వియస్‌లీ అంత ఫేమ్ చూసిన తర్వాత నేను తర్వాత ఒక చాలా సంవత్సరాల తర్వాత ఒక ఈవెంట్‌కెళ్తే he also came for the event.
Sir.
ఒక ఫ్యాషన్ షోకి. ఆ ఫ్యాషన్ షోలో తను కూడా ఒక నార్మల్‌గా కూర్చున్నాడే గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన రెస్పాన్స్ గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన ట్రీట్‌మెంట్ గానీ ఇవ్వలేదు యాక్చువల్‌గా.
Okay.
I have seen personally. Just because of తను ఫేమ్‌లో లేడు అన్న ఒక ఉద్దేశంతో.
సార్.
సో, ఒక మనిషికి ఒక నడుస్తున్నప్పుడు రోజ్ పెటల్స్ జల్లి ప్రతి అడుగులోని ఆహ్, ఆహ్, పూలతో నడిపించే ఒక ఫ్యాన్స్ ఉన్న టైంలో సినిమాలు 2, 3 సినిమాలు ఫ్లాప్ అయ్యేసరికి అసలు ఒక ఈవెంట్‌కొచ్చినప్పుడు కూడా పట్టించుకోకపోతే ఆబ్వియస్‌లీ ప్రతి మనిషికి ఒక బాధ ఉంటది యాక్చువల్‌గా.
కష్టం సార్ తీసుకోవడం.
ఆ! పక్కనే నిన్న కాక మొన్న వచ్చిన హీరోస్‌కి సెల్ఫీలు తీసుకొని అంత ఎస్టాబ్లిష్ అయిన ఉదయ్ గారితో సెల్ఫీలు తీసుకోపోతే ఆబ్వియస్‌లీ తను పక్కనే తీసుకుంటున్నప్పుడు తనకు బాధ కలుగుతది యాక్చువల్‌గా. సో, ఆ బాధని చూసాను. ఆ హ్యాపీనెస్‌ని చూసాను యాక్చువల్‌గా నేను.
హ్మ్.
ఎప్పుడైతే తను చనిపోయారన్న వార్త విన్నానో నాకు చాలా I was like shocked అనమాట. వెంటనే నేను నిమ్స్ హాస్పిటల్‌కి వెళ్తే ఎవరిని అలౌ చేయట్లేదు. అసలు ఉదయ్ కిరణ్‌ని చూడడానికి ఎలాంటి స్టార్స్ రాలేదు. ఆ ఫ్యామిలీలో కూడా వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఒకతను ఉన్నాడనమాట.
సార్.
ఇంకెవరు లేరక్కడ. మేబీ ఆ కుటుంబంతో వాళ్ళ పేరెంట్స్‌తో, వాళ్ళ ఫాదర్‌తో తనకేవో గొడవలేవో అవుతున్నాయి అనుకుంటా. ఎవరు రాలేదు. అప్పుడు నేనే మార్చురీకి వెళ్ళి ఓపెన్ చేస్తే అప్పుడు ఉదయ్ కిరణ్ గారి బాడీని ఫస్ట్ చూసింది నేనే. అప్పటికే తన కళ్ళని దానం చేసి ప్లాస్టిక్ కళ్ళు పెట్టారు యాక్చువల్‌గా. సో, తర్వాత నేను మళ్ళీ నిమ్స్ వాళ్ళతో, డాక్టర్స్‌తో మాట్లాడి ఆ బాడీని ఇంటికి తీసుకువెళ్ళి, తర్వాత అక్కడ నెక్స్ట్ డే మార్నింగు చాంబర్ దగ్గర తీసుకువెళ్ళి, మొత్తం అప్పుడు ఆర్టిస్టులందరూ అప్పుడొచ్చారు యాక్చువల్‌గా.
ఓకే.
సో, అదంతా అప్పుడు మొత్తం త్రూ ఔట్ ఉదయ్ గారితో మొత్తం తన బాడీ కాలి ఆ యాష్ అయినంత వరకు, ఆ లాస్ట్ వరకు నేను తనతోనే ఉన్నాను యాక్చువల్‌గా. ఆ బాడీ మొత్తం కాలినంత వరకు తనతోనే ఉన్నాను. చాలామంది కొంతమంది మధ్యలోనే ఎళ్ళిపోయారు. కొంతమంది బాడీ ఇలా అంటించిన వెంటనే ఎళ్ళిపోయారు actually. But I am the one, maybe ఇద్దరు ముగ్గురు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. మొత్తం బాడీ అంతా కాలినంత వరకు, ఆ బాడీ బూడిదైనంత వరకు నేను ఉండి చూసి అక్కడ అప్పుడు నేను ఇంటికెళ్ళడం జరిగింది.
అంటే
అంటే ఇంకా ఒక ఫ్రెండ్‌కి అంతకన్నా మనం ఎక్కువ ఏమి ఇవ్వగలం యాక్చువల్‌గా.
అంటే మీరు చెప్తుంటే అంటే ఇండస్ట్రీలో ఒక ఫేమొచ్చిన తర్వాత
అంతే. ఏదన్నా ఫేమ్‌లో ఉంటేనే మీకు గుర్తింపు, మీకు మర్యాద, మీకు మీ గురించి మంచిగా మాట్లాడతారు.
అంటే ఒక 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చినప్పుడు నాకు నా గురించి, నా ఇంటర్వ్యూస్ గురించి ట్రెండింగ్‌లో ఉన్నాం కాబట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తే, ఆ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యూస్ వస్తాయి. ఛానల్ రేటింగ్ పెరుగుతది. ట్రెండింగ్‌లోకెళ్తది. డబ్బులొస్తాయి ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేసేవారు. అదే పాజిటివ్‌గా చేసిన ఇంటర్వ్యూని వీడి పాజిటివ్‌నెస్ అంతా జనాలు లాగేసుకున్నారు. ఇప్పుడు వీడు నెగెటివ్ చేస్తే మళ్ళీ ఇంకొన్ని రోజులు ట్రెండింగ్‌లోకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మళ్ళీ నెగెటివ్ చేశారు.
అవును.
మళ్ళీ నెగెటివ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకి ట్రెండింగ్‌లోకెళ్ళాయి. అప్పుడు చాలామంది ఆర్టిస్టులు 30 ఇయర్స్ పృథ్వీ గారు కూడా నా గురించి నెగెటివ్‌గా మాట్లాడారు. Because ట్రెండింగ్‌లో ఉన్న ఒక పర్సన్ని పోక్ చేస్తే he will become more trending యాక్చువల్‌గా.
హ్మ్.
సో చాలామంది నా పేరు యూజ్ చేసుకొని they came into trending అనమాట. సో అలాగా నన్ను అటు రైట్, లెఫ్ట్, రైట్, లెఫ్ట్ ఆడుకున్నారు యాక్చువల్‌గా.
<laughs>
But it's okay. Because నా వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగం <laughs> ఏదో ఒక విధంగా వాళ్ళకి ఉపయోగం పడుతుంది అని తెలిసిన తర్వాత ఇంకేమంటాం.
మీరు అప్పటికే రాటు తేలిపోయారుగా. <chuckles>
సో ఫ్యామిలీస్‌ని మీడియా ముందుకు లాగారు. పిల్లలతో పాటు మీడియా ముందుకు వెళ్ళి మేమేంటో ప్రూవ్ చేసుకోవాల్సొచ్చింది.
అవును.
It's okay. ఇదంతా ఎందుకు? జస్ట్ because of ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అదే మీరు రిచ్ పర్సన్ అయితే మీ జోలికి ఒక్కడు కూడా రాడు.
సార్.
మీ గురించి ఒక్కడు కూడా కామెంట్ పెట్టడు. అది.
అండ్.